ఏమంటాడు ముఖ్యమంత్రి కేసీఆర్ నీ పేగులు తీసి మెడలేసుకుంటా నీ గుడ్లు వీకి గోళీలు ఆడతా ఇంకేం చెప్తాడండి నీ ముడ్డి మీద ఉన్న షెడ్డి కూడా గుంజుకుంటా ఏం చేసుకుంటావు షెడ్డి గుంజుకొని ఇక మాట్లాడచ్చునా కేసీఆర్ నిన్ను జైల్లో వేస్తా చెల్లపల్లి జైల్లో పెడతా కేసీఆర్ ఒకవేళ భయపడితే భయపడే బిడ్డనే అయితే తెలంగాణ వచ్చేదా ఈ రాష్ట్రం సాధ్యమయ్యేదా నా జీవితాన్ని పనంగా పెట్టి ఆనాడు నిరార దీక్ష చేసి భయంకరమైనటువంటి బాధలు ఎదుర్కొని జైలలో పడి తెలంగాణ సాధించిన కేసీఆర్ను ఈ విధంగా అనొచ్చునా మాట్లాడొచ్చునా ఇది ధర్మమేనా మన తెలంగాణ జాతి గౌరవమా ఇలా న్యూయార్క్లో లండన్లో ఢిల్లీలో ఇవాళ తెచ్చిరా తెలంగాణ అంటే కేసీఆర్ తెచ్చిందని చెప్తారు యాభై ఎనిమిదేళ్ళు గోసపడి దుఃఖపడి రెండవ తరగతి పౌరులుగా పరిగణించబడి తాగునీళ్లు లేక మంచినీళ్ళు లేక కరెంటు లేక బాధలు పడ్డ తెలంగాణను అనేక పోరాటాలు చేసి విముక్తి చేసిన కేసీఆర్ను ఈ మాటలు అనొచ్చునా దయచేసి మీరు ఆలోచన చేయాలి